Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అలాగే first of all good morning friends. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. బంగారం మళ్ళీ దిగొచ్చింది. బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగొచ్చాయన్నమాట. అవి ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అనేది అప్డేట్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా అలా అయితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఆల్ అనేది అని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు అనేది తెలుసుకోవచ్చు. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తుంటుంది. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, మధ్యలో ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. బయట షాపుల వద్ద రేట్లు ఎలా ఉంటాయో అలాగే మన ఛానల్లో కూడా సేమ్ టు సేమ్ ధరలు అనేది వస్తూ ఉంటాయి. ఇంకా ఆలస్యం దేనికి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఏడు వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక తులం పది గ్రాములు వచ్చి తొంభై ఒక వెయ్యి ఆరు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై మూడు వేల మూడు వందల పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక తొమ్మిది వేల నూట అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి నూట ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు వెండి ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. వంద గ్రాములు వెండి చూసుకుంటే కనుక పదివేల ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఎనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు భారీగా అంటే భారీగా బంగారు ధరలు, వెండి ధరలు దిగొచ్చాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.